3 రోజుల కింద kcr ఓ యొక్క టీవీ ఛానల్లో కూర్చొని ఓ మాట చెప్పిండు. ఏమన్నాడు? 0 లేదా 1 సీటు వస్తుంది అని చెప్పిండు. వాళ్ళకు వస్తుందని చెప్పబోయి బీజేపీకి 0 లేదు 1 వస్తుందని చెప్పిండు. ఎవరికి వస్తాయి తెలంగాణలో సీట్లు? ఎవరికి వస్తాయి? ఎవరికి వస్తాయి? కొంచెం గట్టిగా చెప్పాలి, kcr వినబడాలి. ఎవరు గెలుస్తారు తెలంగాణలో? ఏ పార్టీ గెలుస్తుంది? ఎవరు మన నాయకుడు? ఎవరు ఈ దేశ ప్రధాని? ఎవరు కావాలి ఈ దేశానికి ప్రధానమంత్రి? ఎవరు కావాలి? వినబడుతుందా ఫామ్ హౌస్ దాకా? గింతేనా సిద్దిపేటల బలం? జర గట్టిగా చెప్పాలి. ఎవరు కావాలి మనకు ప్రధానమంత్రి? ఎవరు కావాలి? ఎవరు కావాలి? సిద్దిపేటకు రైలు ఎవరు ఇచ్చిర్రు? సిద్దిపేటకు రైలు ఇచ్చిన మోడీ బొమ్మను తన్నిన మూర్ఖుడెవడు? తన్నిన మూర్ఖుడెవడు? తిన్న పల్లెంలో మలమూత్రం విసర్జన చేసిన మూర్ఖుడు ఎవడంటే ఎవడు? ఎవడు? సిద్దిపేట ఎమ్మెల్యే బీజేపీ అయినా కాదు, గజ్వేల్ ఎమ్మెల్యే బీజేపీ అయినా కాదు. ఎవరిచ్చిర్రు గజ్వేల్కి రైలు? ఎవరిచ్చిర్రు? సిద్దిపేటకు రైలు ఎవరిచ్చిర్రు? మరి ఇవన్నీ మర్చిపోయి టీవీ స్క్రీన్ మీద మోడీ గారి బొమ్మ కనబడితే తన్నిన మూర్ఖుడెవరు? ఎవరు? ఒకవేళ మీలాగా అధికారం ఉందని మేము తప్పు పని చేయాలనుకుంటే హరీష్ రావు ఒక్కరోజు కూడా నువ్వు ఈ ఊర్లో తిరగకపోతుంటివి. అయినా మేము ఏ రోజు కూడా ప్రజాస్వామ్య స్ఫూర్తికి భిన్నంగా పనిచేయలేదు. ఒకవేళ హరీష్ రావు మీద సిద్దిపేట వాళ్ళకు ప్రేమ ఉంటే మొన్న 2023లో నవంబర్ డిసెంబర్లో రిజల్ట్ వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఒక ఆయన పోటీ చేసిండు, పూజల హరికృష్ణ అని. 20,000 రాలే తమ్మునికి, ఓడిపోయిండు పాపం. కానీ ఇలా రోజు సిద్దిపేటలో రోడ్లకి మోరీలకి ఎవరు కొబ్బరికాయలు కొడుతురు? పూజల హరికృష్ణ కొబ్బరికాయ కొడుతుండు. 30 మంది కౌన్సిలర్లు ఉన్నారు. ఒక్కడన్న పోయి మా ఎమ్మెల్యే రాకుండా ఎట్లా కొబ్బరికాయ కొడతావని ఒక్కడన్న అడ్డం పోయిండా? పోలేదంటే హరీష్ రావు మీద సిద్దిపేట వాళ్ళకి ప్రేమ ఉన్నదా, కోపం ఉన్నదా, భయం ఉన్నదా అనేది ఒకసారి అర్థం చేసుకోవాలి.